ఇక మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గన్మెన్ బాధితురాలు ఆరుద్ర సీఎం చంద్రబాబును కలిశారు. ఆరుద్రతో పాటు ఆమె కుమార్తెకు అండగా ఉంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు.
కాకినాడ రూరల్ మండలం రాయుడుపాలెంకు చెందిన మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గన్మెన్ బాధితురాలు ఆరుద్ర ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. సందర్భంగా దివ్యాంగురాలైన ఆమె కుమార్తెకు పదివేల రూపాయల పింఛన్ మంజూరు చేస్తామని, వైద్య ఖర్చుల కోసం ఐదు లక్షలు సాయం చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఆమె ఆస్తి వివాదాల్ని పరిష్కరించేందుకు ప్రభుత్వం సాయం చేస్తుందని హామీ ఇచ్చారు. ఆరుద్ర కుమార్తె సాయిలక్ష్మి చంద్ర కొంతకాలంగా వెన్నెముక సమస్యతో బాధపడుతోంది. కుమార్తె వైద్యం కోసం ఇంటిని అమ్మేందుకు ప్రయత్నించిన ఆరుద్రను గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గన్మెన్ ఆయన అనుచరులు అడ్డుకున్నారు. వారి దాడిలో అప్పట్లో బాధిత మహిళ ఆరుద్ర, ఆమె కుమార్తె తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయంపై అనేక సార్లు తాడేపల్లిలో సీఎం క్యాంప్ కార్యాలయానికి వచ్చిన జగన్ ను కలవకుండా పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. తనకు న్యాయం జరగడం లేదనే బాధతో అప్పట్లో సీఎం క్యాంప్ ఆఫీస్ వద్దే ఆరుద్ర ఆత్మహత్యాయత్నం కూడా చేశారు. ఈ సమస్యను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా కూటమి అధికారంలోకి వచ్చాక ఆదుకుంటామని ఆమెకు హామీ ఇచ్చారు. క్రమంలోనే బాధితురాలు ఆరుద్ర ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. సీఎం చంద్రబాబు ఎంతో భరోసా ఇచ్చారని, ఆయన కలవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక సాయం అందక, తన కుమార్తెకు వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు పడ్డామని బాధితురాలు ఆరుద్ర ఆవేదన వ్యక్తం చేశారు.